మా సినిమా ఫస్ట్ వీక్ అయిపోవటం, నిన్నటితో ఫస్ట్ వీక్ అయింది రిలీజ్ అయ్యి. సో కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయని మీడియాలో చాలామంది, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ రాదని చాలా వల్తనిచ్చిన దానికి కొంచెం విరుద్ధంగా సినిమా చేసిందన్న విషయం ఉన్న మీడియా వాళ్ళకి ప్రజలకి తెలుపుదామని ప్రెస్ మీట్ పెట్టుకున్నానండి. చాలామంది మీడియా వాళ్ళు అంటే ఒక సెక్షన్గా జనరలైజ్ చేయట్లేదు, కానీ ఆఖరికి డిస్ట్రిబ్యూటర్లకి ఫోన్ చేసి థియేటర్లకి ఫోన్ చేసి కూడా కలెక్షన్స్ ఎలా ఉన్నాయని అడిగే పరిస్థితికి తీసుకొచ్చారు. అంతగా ఈ సినిమాని ఎందుకో మరి ప్రేమించారు మీడియా వాళ్ళు. వాళ్ళందరికీ ఇండస్ట్రీలో కూడా కొంతమంది నిన్న మొన్న ట్వీట్లు వేశారు ఒక ఫ్రైడేల గురించి ఏదో, వాళ్ళందరికీ చెప్దామని. సినిమా చాలా బాగా పర్ఫామ్ చేసిందండి. అందరు బయర్స్ ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్కి వచ్చేసారు. ఇది కొంచెం నచ్చని వాళ్ళకి కూడా చెప్దామని ఈ ప్రెస్ మీట్ పెట్టాను.
ఇక్కడ చిన్న సవరణ, అందరు మీడియా కాదు, కొంతమంది మీడియా.
అదే నేను చెప్పాను, మీడియాని జనరలైజ్ చేయట్లా, కొంతమంది మీడియా.
వంశీ గారు, రివ్యూస్ ఎంతవరకు ఎఫెక్ట్ చేసినాయి అనుకుంటున్నారు?
రివ్యూస్ నాకు తెలిసి సినిమాని ఏమీ ఎఫెక్ట్ చేయలేదు. ఫస్ట్ 1 o'clock shows నుంచి ఈవినింగ్ 6 PM దాకా, మళ్ళీ ఫస్ట్ షోస్ మ్యాట్నీలు పడి ఫ్యామిలీస్ వచ్చేదాకా కొంచెం ఈ ఆన్లైన్లో చేసిన హంగామా మూలాన కొంచెం కన్ఫ్యూజ్ స్టేట్లో నేను ఆడియన్. కానీ ఒకసారి 2 మ్యాట్నీలు ఫస్ట్ షోలు పడిన తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్, రెగ్యులర్ ఆడియన్స్ వచ్చి చూసిన తర్వాత మీరు అందరూ చాలా వీడియోస్ వచ్చినాయి ఆన్లైన్లో, చాలామంది జనాలు ఈ రెవెన్యూయే చెప్తుంది కదా సగం. సినిమా మీద ఏ కంప్లైంట్ లేదు, ఫ్యామిలీస్కి హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మదర్స్ అండ్ సెంటిమెంట్ బాగా ప్రొజెక్ట్ అయింది, అన్నీ బాగా రీచ్ అయింది కాబట్టి ఈ రెవెన్యూ వచ్చింది.
అంటే ఈ నెగిటివ్ టాక్ కానీ trolls కానీ కారణం ఏమనుకుంటున్నారు మీరు?
అది మీరు చెప్పాలి మీడియా హౌస్లో ఉండి ఎందుకని
అంటే మీ అనాలిసిస్తో ఏం తేలింది?
అంటే నేను జనరలైజ్డ్గా కొంతమంది మీడియా కావాలని టార్గెట్ చేసింది పక్కన పెడితే 1 AM షోస్లో I mean 1 AM shows వేయటం వలన కొంచెం మిస్లీడ్ అయ్యారు అనిపించింది నాకు. ఎందుకంటే మేము బిఫోర్ రిలీజ్ మరీ ర్యాట్ రేస్లో ఉండటం వలన we didn't have time to project the film properly. మేము ట్రైలరు, రెగ్యులర్ పబ్లిసిటీ అంతా ఓకే, కానీ సరిగ్గా సినిమా ఏంటి అని చెప్పడం మాకు కుదరలా. సో దాని మూలాన ప్లస్ పెద్ద హీరో సినిమా వీటితో క్యారీ అయిపోయి 1 AM shows వేయడం ఏమైనా మిస్టేక్ జరిగిందేమో నా సైడ్ నేను అనుకున్నాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీ సినిమాగా మేము ముందు ప్రొజెక్ట్ చేయలే. It was more like Guntur Kaaram mass film అనుకున్నారు. సో అందుకని 1 AM షోస్కి వచ్చిన ఫ్యాన్స్ ఏమైనా డిసప్పాయింట్ అయ్యారేమో అని అనుకుంటున్నాం మేము మా సైడ్ నుంచి, ప్రొడక్షన్ సైడ్.
ఈ రోజు నుంచి టికెట్ రేట్స్ ఎలా ఉన్నాయండి?
డిస్పైట్ ఆఫ్ రివ్యూస్ కలెక్షన్స్కి మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారు? పండగ అనుకుంటున్నారా? కంటెంట్కి హ్యాపీ?
పండక్కి ఇప్పుడు నా బ్యానర్లోనే పండగ ఒక సినిమా వచ్చింది, బాగాలేదన్నారు మీడియా రివ్యూస్ అన్నీ, సినిమా అప్పుడు పర్ఫామ్ చేయలేదు. ఇప్పుడు ఈ సినిమా పర్ఫామ్ చేస్తుంది. మరి పండగ హెల్ప్ చేస్తే అన్ని సినిమాలకి హెల్ప్ చేయాలి కదా. పండగకి ఫెయిల్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి కదా.
ఈ రోజు నుంచి టికెట్ రేట్స్ తగ్గుతున్నాయండి?
లేదు లేదు, అదేం లేదు. కొన్ని ఏరియాస్లో తగ్గిస్తున్నారు బేస్డ్ ఆన్ కింద I mean class బట్టి. అప్పర్ క్లాస్ లోవర్ క్లాస్లో అలా ఏదో తగ్గించుకుంటున్నారు. ఆ డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ అది, మనమేమి స్పెసిఫిక్గా తగ్గించమని పెంచమని చెప్పలేదు.
అంటే గవర్నమెంట్
అంటే ఎక్కువ రేట్లు.
గవర్నమెంట్ ఎండే సండే దాకా, సండే.
సండే దాకా.
ఈ ఓవర్సీస్ అనేది, ఓవర్సీస్ మార్కెట్ అనేది రివ్యూస్, రేటింగ్స్ కొంచెం ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న
అది కొంచెం ఎలాగైనా మనం
నేను రివ్యూస్ ఎఫెక్ట్ చేసినాయి అని నేనైతే ఒప్పుకోనండి. చెప్తున్నాను కదా, జానర్ ఆఫ్ the film ఒక రకంగా ఎక్స్పెక్ట్ చేశారు, వాళ్ళు ఒక ఎక్స్పెక్టేషన్లో వస్తారు కదా. మేము ఆ ఎక్స్పెక్టేషన్ని సరిగ్గా I mean before release సరిగ్గా ప్రొజెక్ట్ చేయలేదు. మేము ఇంకో రకంగా ప్రొజెక్ట్ చేసాం, అది ఇంకో రకంగా ఉంది సినిమా. అందుకని వాళ్ళ డిసప్పాయింట్, అక్కడ మేము అనుకున్న రెవెన్యూ రాలేదు తప్పితే. ఇప్పుడు ఒక సినిమా మనకు 100 ఏరియాస్లో రిలీజ్ అవుతుంది. అన్ని ఏరియాస్లో రిలీజ్ చేస్తేనే, అన్ని ఏరియాస్లోనే మంచి రెవెన్యూ చేస్తేనే హిట్ అని కాదు కదా. కొన్ని సినిమాలు కొన్ని కొన్ని జానర్లు కొన్ని కొన్ని చోట్ల బాగా ఆడితే, కొన్ని చోట్ల I mean యావరేజ్గా ఆడతాయి అలా. సో అలా ఓవర్సీస్లో కొంచెం తక్కువగా ఆడింది, కానీ మరి అన్ని చోట్ల ఒకటే జనం కదా.
ఈ నెంబర్స్
ఇప్పుడు సితారా కానీ హారిక హాసిని కానీ రెండు కూడా ఒక పెద్ద production houses, and you guys are making big project with big director and mass star. So ఎందుకని మీరు ఈ సినిమాని ప్రొజెక్ట్ చేయలేకపోయారు? అంటే మీకు ప్రతిదానికి ఒక వింగ్ ఉంటుంది. సో డైరెక్టర్ చేసే పని డైరెక్ట్ చేస్తారు, మిగతా అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఫ్యాన్స్లో కానీ
ఇంకా మాట్లాడదాం ఆపితే.
క్వశ్చన్ రిపీట్ చేయనా అవసరం?
వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు.
చెప్పు మళ్ళీ లీడు.
సీను ఓకేనా?
ఓకేనా? రైట్,
అవసరం లేదా?
అవసరం లేదు.
అవసరం లేదు. చెప్పండి.
సినిమా I mean మాకు ఆల్మోస్ట్ Jan 12th release cinema అయితే ఆల్మోస్ట్ Jan 4th 5th దాకా కూడా మేము పోస్ట్ ప్రొడక్షన్లోనే ఉన్నాం. సో డైరెక్టర్ గారికి కానీ హీరో గారికి కానీ వీటికి కానీ మాకు సరిగ్గా కూర్చుని ప్రాపర్గా సినిమాని ఈ రకంగా సినిమా ఉంటుందని ప్రమోట్ చేద్దామని టైం కుదరలా. ఎందుకంటే మేము ఇక్కడ ఒక ఈవెంట్ అనుకున్నాము, పోలీస్ పర్మిషన్స్ అవన్నీ కొంచెం ప్రాబ్లమ్ అయ్యి అంత క్రౌడ్తో అన్నారని సడన్గా ఆంధ్రాకి షిఫ్ట్ చేసి వచ్చింది. సో మేము ఈ రకంగా జనరల్ ప్రమోషన్స్ ఈ రకంగా ఎక్కువ ప్రమోట్ చేస్తూ టైం పట్టింది. కానీ సో సినిమా ఇలా ఉంటుంది అని ప్రొజెక్ట్ చేయడం తప్పైంది మా సైడ్ నుంచి అనుకుంటున్నాను.
అండ్ మోర్ ఓవర్ అంటే మీ హారిక హాసిని సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ లేకపోతే ఏవైనా కానీ ఎప్పుడూ కూడా చిన్న రిఫ్ట్ ఉంటుంది రిగార్డింగ్ ఫ్యాన్స్ అండ్ మీ హ్యాండిల్స్. ఎలా అంటే మీరు అప్డేట్ ఇవ్వట్లేదు, ఒకవేళ అప్డేట్ ఇస్తామన్నా కూడా అది కూడా మళ్ళీ డిలే అవుతుంది అని. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేస్తున్నప్పుడు అలాంటి ఆ మైనర్ థింగ్సే కదా అవి, ఎందుకని?
అవును, ఎందుకంటే జనరల్గా అప్డేట్ ఒకటి అనుకుని మళ్ళీ డిలే అవుతే అది ప్రొడక్షన్ హౌస్గా డిలే అవ్వదు. ఎప్పుడు క్రియేటివ్ సైడ్ ఏదన్నా ఇష్యూస్ వచ్చి మేము అనుకున్న ప్రోడక్ట్ జనానికి చూపిద్దాం అనుకున్న టైంకి ఆ క్వాలిటీలో ఉందో లేదో చెక్ చేసుకున్నప్పుడు ఆ క్వాలిటీలో లేదనిపిస్తే మళ్ళీ డిలే చేస్తాం తప్పితే ప్రొడక్షన్ హౌస్గా కావాలని డిలే చేయడము లేకపోతే ఇది దాని ఇది ఉండదు కదా. క్రియేటివ్గా మేము అనుకున్నది ఎగ్జాక్ట్గా ఉందా లేదా చూసుకునే బయటికి ఇవ్వగలుగుతాం. లాస్ట్ మినిట్లో ఇప్పుడు ఇవాళ ఇచ్చేద్దాం అనుకున్నా కూడా లాస్ట్ మినిట్లో అది కంటెంట్ సరిగ్గా లేదనుకోండి, అలాంటి డేట్ ఇచ్చేసాం టైం ఇచ్చేసాం కదా అని ఇచ్చేయలేము కదా, హాఫ్ బేక్ ప్రోడక్ట్ ఇవ్వలేము కదా. అలా అని మళ్ళీ పోస్ట్ పోన్ చేసినా నెక్స్ట్ డేనే ఇస్తాం అంతే.
అంటే సార్ ఈ నెంబర్స్ చూస్తున్నారు, ఇప్పుడు పండగలో ఈ నెంబర్స్ చూస్తున్నారు అంటే negative talk, divide talk, mixed talk వీటన్నిటిని దాటుకొని ఒక బ్లాక్ బస్టర్ నెంబర్స్ ఒక సింగిల్ లాంగ్వేజ్లో చూడగలిగారు. ఎలా చూస్తారు?
అదే అంటున్నాను కదా, ఫస్ట్ చెప్పాను కదా, 1 o'clock shows పడిన తర్వాత మ్యాట్నీలు పడేదాకా కొంచెం ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారు. ఇప్పుడు రివ్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, సోషల్ మీడియాలో వచ్చిన బ్యాక్లాష్ కానీ, వీటికి కానీ. కానీ ఒకసారి జనరల్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ చూడటం మొదలుపెట్టిన తర్వాత అందరూ బాగుంది బాగుంది అనుకున్న తర్వాతే కదా ఒకరు ఒకరు చెప్పుకునే కదా రెవెన్యూ పెరిగింది. సో అలా రెవెన్యూ పెరగడం మూలనే కదా ఇప్పుడు ఇందాక ఆయన అడిగారు పండగ మూలన ఆడి, పండగ మూలన చాలా సినిమాలు పండగ రిలీజ్ అయ్యి ఆడని సినిమాలు కూడా ఉన్నాయి కదా. మరి ఈ సినిమా పండగ రిలీజ్ అయ్యి ఆడింది కదా. మరి ఎంతో కొంత కంటెంట్ రీచ్ అయితేనే కదా ఆడియన్స్ వచ్చి థియేటర్లో చూస్తాడు. నిన్న పండగ కాదు, నిన్న ముక్కనుమ అనేది కూడా ఓన్లీ గోదావరి జిల్లాలో ఉంటుంది, కృష్ణా గుంటూరు ఇట్లా ఉండదు. అటు సైడ్ కూడా మొన్న బాగుంది, నిన్న బాగుంది. అందుకని ఆయన్ని చూసే నేను వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాను. నేను కూడా నా బ్యానర్లో 2-3 ఫ్లాప్ సినిమాలు తీసాను. ఎప్పుడు ఏ ఫ్లాప్ సినిమా అయిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి సినిమా హిట్ ఈ నెంబర్లు చేసింది సినిమా చూడండి అని చెప్పలేదు కదా నేను. మేము అంత కాన్ఫిడెంట్గా నెంబర్స్ మీద, కంటెంట్ మీద, కంటెంట్ జనానికి రీచ్ అయిందని ఉన్నాం కాబట్టి అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాను.
ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్ గుంటూరు కారాన్ని ఓన్ చేసుకున్న విధానం ఎలా?
అవును, ఇప్పుడు నేను ఒక లేడీ విశ్వనాథ్ బయట సుదర్శన్ బయట రియాక్ట్ అవ్వడం చూశాను నేను.
సుదర్శన్ బయట
సో ఇప్పుడు అలాంటి వాళ్ళు మరి మా ఏం చెప్పి చేయించలేము కదా అవన్నీ. ఇప్పుడు ఆవిడ ఎవరో నాకు తెలియదు, మా టీం పిఆర్ టీంకి తెలిసి ఉండదు. ఇట్లా కొన్ని వందల వీడియోలు, కొన్ని లక్షల వీడియోలు వచ్చినాయి, వాళ్ళందరూ మేము తెలిసి చేయించలేము కదా.
వాళ్ళందరికీ ఏం చెప్తారు?
Thanks చెప్తాం, అంతకంటే మనం ఏం చెప్పగలుగుతాం చెప్పు. మన ఫిలిం ఫ్రెటర్నిటీ, మన మీడియానే ఫస్ట్ నుంచి ఈ సినిమాని చాలా ప్రేమించి ఎందుకో అంత నెగిటివ్ చేశారో తెలియదు. అలా అన్నింటినీ దాటుకుని ఈ సినిమా ఈ పొజిషన్కి వచ్చిందంటే ఆడియన్సే కదా, ఆడియన్స్కి అందుకే thanks చెప్పుకుంటాం.
నైజాంలో ఎలా ఉందండి? నైజాం అక్కడ వాళ్ళతో కంపేర్ చేస్తే ఇక్కడ తక్కువ ఉంది అని.
నైజాం మేము ఆంధ్రాతో కంపేర్ చేస్తే నైజాం కొంచెం తక్కువ ఉందండి. ఆ నైజాం తక్కువ ఉంది ఇన్ the sense revenue బాగుంది, మేము అనుకున్న స్థాయికి రీచ్ అవ్వలేదు నైజాం ఇంకా. అది
సార్, ఈ సినిమాకు ముందు నుంచి బోల్డ్ అండ్ హర్డిల్స్ దాటుకొని పోస్ట్ పోన్ అయ్యి షెడ్యూల్స్ మారి, ఆర్టిస్టులు మారి, లేకపోతే టెక్నీషియన్స్ మారి, ఇలా ఇన్ని జరిగినాక ఒక సినిమా రిలీజ్ అవ్వడం, దాని మీద మిక్స్డ్ ఒపీనియన్ రావడం, ఆ తర్వాత కలెక్షన్స్
అదే అంటున్నాను కదా, అదే అంటున్నాను కదండి.
బాగుండడం, ఇప్పుడు మహేష్ బాబు గారి రియాక్షన్ ఎలా ఉంది?
మహేష్ గారు బాబు డే వన్ నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారు. మహేష్ బాబు గారి గురించి అసలు డిస్కషన్ లేదు, ఆయనే రాక్గా నుంచున్నారు. ఇన్ని కాంట్రవర్సీస్ వచ్చినా, ఫస్ట్ డే ఇంత బ్యాక్లాష్ వచ్చినా మేమన్నా కొంచెం జంకాం, కానీ ఆయన అలానే స్టడీగా రాక్లా నుంచున్నారు. ఆయన నువ్వేం పట్టించుకోకు, రేపు నుంచి ఎలా ఉంటుందో చూడు ఈ సినిమా అని. ఆయన జడ్జ్మెంటే కరెక్ట్ అయింది. ఫస్ట్ డే నేనన్నా కొంచెం జారాను, కానీ ఫస్ట్ అసలు ఆయన రాక్లా నుంచున్నారు. ఆయన ధైర్యమే సండే నుంచి కలెక్షన్స్ అంత కన్వర్ట్ అయింది.
ఆయన పార్టీ కూడా ఇచ్చారనుకుంటా.
అవునవునండి, అదే he was so confident the film will do very well in families and general audience, అందుకని he was very confident. ఆయన అంత నుంచున్నారు, దాన్నే సండే నుంచి కలెక్షన్గా రిఫ్లెక్ట్ అయినాయి. అది నేను అదే అన్నాను కదా రఘు, ఎందుకు ఇంత బ్యాక్లాష్ వచ్చింది, నెగిటివ్ ఫస్ట్ నుంచి సినిమా మీద వచ్చింది తెలీదు. దాన్ని పెట్టుకునే రిలీజ్కి టార్గెట్ చేస్తూ అలా చేశారా లేకపోతే నిజంగానే నచ్చలేదా, అది నిజంగా వాళ్ళకే తెలియాలి చేసిన వాళ్ళకి.
ఈ స్టార్డమ్, మహేష్ గారు స్టార్డమ్ అనేది ఈ ఫుల్ అవటానికి కానీ ఇదని కానీ బాగా ఉపయోగపడుతుంది.
ఆబ్వియస్లీ మహేష్ గారు స్టార్డమ్ కూడా యాడ్ అవుతుంది కదండి. స్టార్ హీరో అంటే అదే కదా మరి.
ఓకే.
ఆబ్వియస్లీ హీరో గారు స్టార్డమ్ యాడ్ అవుతుంది. హీరో గారిని చూడటానికి ఫ్యామిలీస్ బయటకు వస్తారు. ఆ ఫ్యామిలీస్ బయటకు వచ్చి చూసిన ఫ్యామిలీసే కదా సినిమా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి బాగుందని చెప్తున్నారు.
చాలామంది రివ్యూస్ చూసి సినిమా చూడకుండా కొంచెం అంటే ఒపీనియన్స్కి ఫిక్స్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఈ సినిమా విషయంలో కనిపించారు.
ఉండుండొచ్చండి దానికి నేను.
కానీ మహేష్ ఎనర్జీ గురించి, మహేష్ ఫస్ట్ టైం కొంచెం మాస్గా కానీ అంత ఎనర్జెటిక్గా చేయడం గురించి మేము
పోకిరి తర్వాత మళ్ళీ రమణ క్యారెక్టర్ ఆ రేంజ్లో ఒక కనిపిస్తుందని ఒక యునానిమస్ టాక్ ఉంది సార్.
డాన్సులు కానీ.
పోకిరిలో ఒక యాటిట్యూడ్
అవును, డాన్సుల మీద చాలా మంచిది వచ్చింది సార్, ఎనర్జీ మీద సార్ అసలు వన్ మ్యాన్ షో అని వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. నేను కాదని ఇవన్నీ యాడ్ అయిపోయాయి కదా సినిమా రెవెన్యూ వచ్చింది.
సార్, అవన్నీ వింటున్నప్పుడు సార్ అంటే
ఇప్పుడు we are very happy, that's what అంటున్నాను. ఫస్ట్ డే ఒక 12 hours ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ క్రియేట్ చేసిన హ్యావక్కి కొంచెం షేక్ అయ్యాం, కానీ after that the film was doing very good for the last 6 days. So we are very happy and I'm really grateful for the audience. అవన్నిటిని దాటి ఆడియన్స్ థియేటర్కి వచ్చి సినిమా చూసి సినిమా కింద రెవెన్యూ ఇచ్చి నా బయర్లందరినీ సేవ్ చేసిన నేను ఆడియన్స్కి చాలా I mean హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను.
సార్, మహేష్ బాబు గారికి నేషనల్ వైడ్ హ్యూజ్ మార్కెట్ ఉంది కదా పాన్ ఇండియా, కానీ ఈ సినిమాకి వచ్చేటప్పుడు రీజనల్గా చేయడానికి కారణం ఏంటి సార్?
రాజమౌళి గారి సినిమాతోనే ఆయన అన్నీ ఓపెన్ చేద్దామని I mean అది నెక్స్ట్గా అలా ప్లాన్ చేస్తున్నాం.
సార్, షోలు పడకముందే నెగిటివ్ రివ్యూలు వీడియోలు పెట్టారు, అదేమన్నా
ఎగ్జాక్ట్లీ దానికే మీరే కారణం చెప్పాలి. వై ఎందుకు మేమంటే అంత ప్రేమ,
ఏమైనా కాన్స్పిరసీ జరిగిందని అనుకుంటారు?
అంత I conspiracy చేశారు ఇది అది అని మాట్లాడడానికి చిన్నపిల్లని కాదు, కానీ మా మీద ప్రేమ, మా మీద అతి అతి ప్రేమ అంతే జనానికి, ఆ ఒక సెక్షన్ ఆఫ్ జనానికి కానీ సోషల్ మీడియా
అంత ప్రేమ కాదు.
మీరు ఒకప్పుడు ప్రేమ చూపించిన వాళ్ళు ప్రేమ చూపించారు.
కానీ మా మీద ఉన్న ప్రేమ అది.
సార్, అయితే ఈ బ్యాక్లాష్ విషయంలో సరే మీడియా కొంత ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తుంది అంటున్నారు మీరు పదే పదే, బాగుంది సార్ వినడానికి. బట్ don't you think సినిమాలో రియల్గా ఏం ప్రాబ్లం లేదా? Don't you think
అద్దా ఇక్కడ ఎదురుకుండా దా సినిమాలో ప్రాబ్లమ్స్ మాట్లాడుకుందా దా. నీకేం ప్రాబ్లం వచ్చింది చెప్పు, దాన్ని బట్టి నేను చెప్తాను కదా.
అదే అక్కడ లైవ్ లైవ్.
ఓ లైవ్ అంట, సారీ. ఇప్పుడు నేను చెప్పిన సినిమా ఏంటో, ఒక జైరామ్ క్యారెక్టర్ అనే ఆయన వాళ్ళ వైఫ్ అతను ఎందుకు వదిలేసిందో అతనికి తెలుసు, ఒక రీజన్ ఉంది అతనికి. మహేష్ బాబు గారు 25 ఏళ్ల క్రితం వాళ్ళ మదర్ అతను ఎందుకు వదిలేసిందో ఆయనకి తెలియదు, అది కథ. దాన్ని ఇప్పుడు మీరు ఇంకో రకంగా ఊహించేసుకుని, ఇప్పుడు కుమార్ అన్నట్టు పోకిరి అని ఊహించుకుని వస్తే మీరు డిసప్పాయింట్ అయి ఉండొచ్చు. అది రీచ్ అవ్వాల్సిన ఆడియన్స్కి రీచ్ అయింది కదా. కొంతమంది రివ్యూస్ ఎమోషన్ లేదండి అంటే, ఎమోషన్ అంటే ఏంటి, మహేష్ బాబు కూర్చొని ఏడుస్తూ ఉండాలా ఏంటి?
sir, అంటే పోకిరి సార్, పోకిరి అని ఊహించుకునేలా చేసేది మీ ప్రమోషన్స్ కదా సార్, ఆబ్వియస్ గా మీరు చూపించిందే కదా.
అదే అంటున్నాను ఎగ్జాక్ట్లీ. లోకేష్ నువ్వు లేట్గా వచ్చామో కానీ ముందు చెప్పా నేను, I don't think we have promoted the film in such way that it's a family film అని ముందు చెప్పలేదేమో, దాని మూలాన కొంచెం ఆ ఫస్ట్లో బ్యాక్లాష్ వచ్చిందేమో అని అందుకే అనుకుంటున్నాను నా సైడ్ నుంచి అని కూడా చెప్పాను నేను. అందుకే అదే చెప్పాను నేను. ఆ 1 AM shows వేయటం మూలాన, I mean cinema ఇట్లా ఉంటుంది ఫ్యామిలీ జానర్లో ఉంటుంది అని చెప్పకపోవడం మూలాన ఆ బ్యాక్లాష్ వచ్చిందేమో ఫ్యాన్స్ సైడ్ నుంచి అని. అయినా ఫ్యాన్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఈ లేడీ వీడియో విశ్వనాథ్ ఇట్లాంటి అన్ని వీడియోస్ని ఫ్యాన్సే తీసి పంపిస్తున్నారు మాకు, అంత సపోర్ట్ చేశారు ఫ్యాన్స్ దీనికి.
Sir, BMS book my show వలన రేటింగ్స్ గురించి కంప్లైంట్ చేశారు కదా, పోలీస్ కంప్లైంట్, దానికి ఏదైనా అప్డేట్?
zero promotion
పోలీస్ కంప్లైంట్ మేమేం చేయలేదు.
Cyber
fake comments.
Book my షోకి కంప్లైంట్ పెట్టాం, ఎందుకంటే we identified that ఒరిజినల్గా ఒక టికెట్ కొనుక్కుని ఒక రివ్యూ వేస్తారు కదా, ఆ లేట్లా they some బాట్గా వేస్తున్నారు, బాట్ సిస్టంలో వేస్తున్నారు. సో అది we identified, ఎందుకంటే 01 ఏదో మా పిఆర్ టీమ్ ఐడెంటిఫై చేసి దాని మీద కంప్లైంట్ చేసాం.
దాని అప్డేట్ ఏమైనా వచ్చిందా?
దాని అప్డేట్ టైం పడుతుంది అన్నారు.
అవి ఎఫెక్టివ్ ఉంటాయా సార్? ఎఫెక్ట్ ఎంతవరకు?
ఎఫెక్ట్ ఏమి ఉండదు. కావాలి, ఇప్పుడు కావాలని చేస్తున్నారు అనేది ఐడెంటిఫై చేసాము, అందుకని దాని మీద ఛాంబర్కి చెప్పాము. ఇప్పుడు జనరల్గా వచ్చే వాటి గురించి ఏం రెస్పాండ్ అవ్వట్లేదు కదా, మనం కావాలని చేశారు అని ఐడెంటిఫై చేసి అందుకని దాని మీద రెస్పాండ్ అయ్యాం.
కాదండి, ఇంత పెద్ద big production house, big hero, top hero సినిమాకి ఈ రకమైన కాన్స్పిరసీ జరిగింది అంటే చిన్నోళ్ళు టార్గెట్ అయితే ఖచ్చితంగా సినిమా
పెద్దోళ్ళనే కదా టార్గెట్ చేస్తారు, చిన్నోళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తారు?
అంటే మీ దృష్టిలో ఏమైనా ఉందా సార్ దీని వెనక కారణం?
అవన్నీ మీరే కనుక్కొని చెప్పాలి. మీరు the most powerful media in the country, మా తెలుగు మీడియా, మీరే పవర్ఫుల్, కనుక్కొని చెప్పాలి నాకు ఏం జరిగింది అనేది.
కానీ ఇంత పెద్ద సినిమా జీరో ప్రమోషన్స్ థియేటర్లకు తీసుకురావడం వెనక మీ స్ట్రాటజీ?
జీరో ప్రమోషన్స్ ఏం లేదండి, మేము ట్రైలర్ ఇచ్చాము, పెద్ద ఈవెంట్ చేసాము, అన్నీ చేసాము. The only thing is we couldn't do was hero గారిని డైరెక్టర్ గారితో ఒక ఇంటర్వ్యూ ముందు పెట్టలేకపోయాం, because we were so stuck in the post production. 9th రోజున 8th రోజున విజయవాడలో ఈవెంట్ చేసాం, చూసుకోండి మా పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఇంకా దాని తర్వాత ఏం చేయడానికి ఎవరికి ఓపికలు నిజంగా అసలు ఇంకా ఆ స్ట్రెస్లోకి వెళ్ళిపోయాము.
ఇప్పుడు ఏమన్నా
హాయ్ హాయ్, చెప్పండి చెప్పండి, ఆవిడ ఏదో అడుగుతున్నారు.
Actually I'm not comparing, అంటే సలార్కి కూడా మనం బెనిఫిట్ షోస్ వేశారు టూ స్టేట్స్లో, దానికి మైనస్ అవ్వలేదు, ఎందుకు guntur karam?
Salaar mass cinema అండి, సింపుల్. సలార్ పెద్ద మాస్ సినిమా. మా ఫ్యాన్స్కి 1 o'clock చూసినప్పుడు వాళ్ళకి హై వచ్చిందేమో. ఇది ఫ్యామిలీ సినిమా, త్రివిక్రమ్ గారి సినిమా. ఇది కంపారిజన్ చెప్పడం నేను కూడా అదే మిస్టేక్ ఎక్కడ చేశానంటే, ఒక త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా, ఒక మదర్ సన్ బాండ్ గురించి తీసిన త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా 1 o'clock show వేసి తప్పు చేశానేమో నా అనాలిసిస్లో నేను అనుకుంటున్నాను అంతే. That's my I mean we should have some retrospection కదా after the film release. So we thought we made that mistake.
Even I feel the same. అంటే
That's what. See, that might be one of the reasons for the backlash. And there are so many intellectual people around us in media. They might have felt, I mean, they might have expected more and they didn't feel that they reached the expectations. The film reached their expectations. అదొక యాంగిల్ పక్కన పెడితే we're not concerned about it anymore. మా సైడ్ జరిగిన తప్పు ఏంటంటే 1 AM shows వేయటం.
సార్, ఫ్యాన్స్ నుంచి కంప్లైంట్ అంటే సినిమా మంచి రన్ అవుతున్నా కానీ ప్రమోషన్స్ లేవు అనేది ఒక
ప్రమోషన్స్ రిలీజ్ అయిన తర్వాత హీరో గారు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, నెక్స్ట్ వీక్ డైరెక్టర్ గారు ఇస్తారు. నెక్స్ట్ వీక్ ఒక పెద్ద సక్సెస్ మీట్ అయిపెట్టి పెద్ద పార్టీ పెడదాం అందరికీ, మమ్మల్ని ప్రేమించిన మీడియాకి, నాకు సపోర్ట్ చేసిన మీడియాకి, అందరికీ కలిపి ఒక పెద్ద సక్సెస్ మీట్ పెడదాం.
బాగా ప్రేమించిన మీడియాకి స్పెషల్గా పెట్టాలి.
దానికి డైరెక్టర్ గారు వస్తారు డెఫినెట్. అదే చెప్తున్నా,
బాగా ప్రేమించిన మీడియాకి.
డెఫినెట్గా.
సార్,
మీడియా డివైడ్ చేస్తున్నారు.
You really think like అంటే ఈ రివ్యూస్ కానీ లేకపోతే ఇవి కానీ సినిమాని ఎఫెక్ట్ చేస్తాయని are you
One more question.
నేను నమ్మట్లేదు నేను అదే చెప్తాను ఫన్నీ గారు, ఫస్ట్ టేక్ ఆఫ్ అదే చెప్పా.
really?
కుమార్ అడిగితే రివ్యూస్ ఎఫెక్ట్ చేస్తే ఈ రెవెన్యూ చేయదు కదా, ఈ రెవెన్యూ ఎందుకు చేసింది చెప్పండి. నాకు సినిమానే ఒకటి సంక్రాంతి రిలీజ్ అయింది, ఈ రెవెన్యూ చేయలా, negative talk వచ్చింది.
Then why you are believing those reviews అంటున్నాను?
నేనేం అనట్లేదు, I'm saying they are not useful any more. ఒక సినిమాని చంపేయాలన్నా ఒక సినిమాని నిలబెట్టాలన్నా జనమే.
అంటే మీ యూఎస్ కలెక్షన్స్కి ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా?
యుఎస్ కలెక్షన్స్ ఎందుకు ఎఫెక్ట్ అయ్యాయని అది కూడా చెప్పాను. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఒక రకంగా ఉండింది సినిమా, మనం తీసిన సినిమా ఒక రకంగా ఉండింది, ప్రిపేర్ చేయలేదు.
ప్రిపేర్ చేయలేదు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా, ఒక జానర్ ఆఫ్ సినిమా తీసినప్పుడు అన్ని సెక్షన్స్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలని ఏం లేదు కదా, అన్ని ఏరియాస్లో ఒక్కొక్కరు ఆడియన్స్ రీచ్ అవ్వాలని లేదు కదా. ఇప్పుడు 10-12 ఏరియాలు అమ్ముతాం మనం అన్నీ కలిపి, 10 ఏరియాలో 11 ఏరియాలో రీచ్ అయిన ఒక ఏరియాలో రీచ్ అవ్వలేదు, దానికి ఏముంది? It doesn't mean cinema work అవ్వలేదని కాదు కదా.
Set of media ఇవన్నీ ఫేక్ కలెక్షన్లు అంటున్నారు దానికి.
బ్యానర్లో గుంటూరు కారం
ప్రూవ్ చేయమనండి, సింపుల్. ఇప్పుడు నా సినిమా ఫేక్ కలెక్షన్, ముందు సినిమాలు అన్నీ జెన్యూన్ అని ఎలా అలా తెలిసిందో ఇది ఎలానే ప్రూవ్ ఫేక్ చేయని ప్రూవ్ చేయమనండి పోనీ.
ఫేక్ కలెక్షన్స్ కానీ చేస్తే మీరు ఎదురు డబ్బులు కట్టుకోవాల్సి వస్తుందేమో కదా
అంటే చాలా చోట్ల మీ వీడియోనే వాడుతున్నారు.
అంటే మీ టార్గెటెడ్ గా వైరల్ అయింది.
ఇప్పుడు.
మీ
ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవాలి.
నేను దాంట్లో ఏం చెప్పాను? ప్రొడ్యూసర్ ఇచ్చేది నమ్మద్దని చెప్పాను కదా.
ప్రకటించే
అవును, అందుకే ప్రూవ్ చేయి ఫేక్ అని అంటున్నా.
అదే మీరు నమ్మొద్దన్నారు కాబట్టి నమ్మట్లేదు
నమ్మద్దు. ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఆడియన్స్ సినిమా చూసారా, నా బయర్కి డబ్బులు వచ్చినా లేదా అని. మీరు నమ్మారా లేదా అని మాత్రం నాకు ఏమన్నా మారుతుందా చెప్పు?
సార్. అంటే ఒక పర్టికులర్ సెక్షన్ ఆఫ్ మీడియా మిమ్మల్ని హర్ట్ చేసింది, మిమ్మల్ని హర్ట్ చేసింది అని మీరు ఇన్నిసార్లు చెప్తున్నారు, ఎందుకు అసలు హర్ట్ ఎందుకు అయ్యారు మీరు?
మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని హర్ట్ చేయలేదు, సినిమాని ఏం డ్యామేజ్ చేయలేదు అని చెప్పడానికే ప్రెస్ మీట్.
ఓకే,
హర్ట్ చేయాలని ప్రయత్నించినా మీరు హర్ట్ అవ్వలేదు.
డ్యామేజే చేయనప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు సార్?
డ్యామేజ్ చేయలేదని మీకు తెలియాలి కదా. మీరు అందరూ ఇప్పుడు చెప్తున్నాను కదా, అందరూ ఆమెను ఒక ఇంటలెక్చువల్ ఒపీనియన్ ఇచ్చారు కదా సినిమా మీద, అదంతా తప్పైందని చెప్పాలి కదా మీ అందరికీ.
కలెక్షన్స్ బాగున్నాయి అని చెప్పండి.
కలెక్షన్స్ బాగున్నాయని చెప్పాలి కదా, దానికి ఎలా చెప్తాం కలెక్షన్స్ బాగున్నాయనే చెప్పగలుగుతాం.
కరెక్టే సార్. సార్ అయితే సార్ అంటే ఒక చిన్న ఒక లేమెన్ లెవెల్లో అడుగుతున్నా క్వశ్చన్ మిమ్మల్ని, ఏదో క్రిటిక్ జర్నలిస్ట్ లాగా కాదు. అంటే సినిమా హిట్ అయిపోతే రివ్యూస్ క్రిటిక్స్ తప్పు, లేకపోతే సినిమా ఫ్లాప్ అయితే కరెక్ట్ అట్లానే కాదు.
లేదు, ఎప్పుడు లేదు.
There are so many times ఇక్కడ ఉన్న చాలా మంది సార్ కాదు సార్, ఇక్కడ ఉన్న చాలా మంది చాలా సినిమాలకి 4 stars 4.5 stars status పెట్టిన రోజులు చాలా ఉన్నాయి.
కానీ ఒక సినిమా సక్సెసా కాదా అని చెప్పడానికి బ్యారియర్ ఏంటి చెప్పు.
ఆ సినిమాలు కనీసం కోటి రూపాయల షేర్ కూడా రాలేదు బేసిక్గా. 2 స్టార్స్ వేసిన సినిమాలు ఉండొచ్చు, దానికి 500 కోట్లు వచ్చి ఉండొచ్చు. అంటే పబ్లిక్ మాస్ని డ్రైవ్ చేయడం అనేది ఒక సినిమా ఆబ్జెక్టివ్ మీరు తీసే పెద్ద సినిమాలకి.
ఎగ్జాక్ట్లీ, అవును
సో అది మీరు ఆబ్వియస్గా సక్సెస్ అవుతారు. బట్ కానీ ఒపీనియన్ చెప్పడం అనేది critics and whatever so called మీరు అంటున్న ఆ వెబ్సైట్స్ ఆబ్జెక్టివ్ కాదు.
అవును అవును, ఇప్పుడు కరెక్టే. నువ్వు చెప్పావు కదా ఒపీనియన్ చెప్పడం, మీ ఒపీనియన్ తప్పో కాదా అని చెప్పే రైట్ నాకు ఉందిగా.
ఆబ్వియస్లీ అంటే అది తప్పే అంటే there is no benchmark కదండి.
బెంచ్ బాద్ నువ్వు you gave some rating for my film కదా, how are you sure that that is right?
How are you sure that is right? నీ పర్సనల్ ఒపీనియన్ కదా, నీ పర్సనల్.
సార్, అదే సార్ బేసికల్గా.
ఇప్పుడు ఒక వెబ్సైట్ ఒక్క పర్సనల్ ఒపీనియన్, అంతేగాని నువ్వు పోలింగ్ పెట్టి తీయలేదు కదా. ఇప్పుడు పోలింగ్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు దాన్ని ఏదో అంటారు కదా, ముందు ఇస్తారు, exit polls లాగా ఇస్తారు.
Exit polls
ఏంటి అనాలిసిస్ చేసి ఇస్తారు. మీరు రివ్యూ చేసేటప్పుడు మీరేమో ఒక 100 మంది 1000 మంది జనాన్ని అనాలిసిస్ చేయట్లేదు. It's personal opinion of couple of people sitting in a website. దాన్ని నువ్వు ప్రొజెక్ట్ చేస్తున్నావు ఆడియన్స్కి. నేను అది తప్పు అని ప్రొజెక్ట్ చేస్తాను, ప్రెస్ మీట్ పెట్టా అంతే. Because my film collected well కాబట్టి.
but అంటే బట్ సార్, బట్ ఆ couple of people are not some simple easy people, without any knowledge cinema చేస్తున్న వాళ్ళు కాదు కదా బేసికల్గా.
ఎలా who is the judge for it? Who is the judge for it? Who is the judge for it? మీరు దేవుళ్ళ? Who is the judge for it?
దేవుడు అని ఎవరున్నారు సార్?
మరి ఇంకంతే.
మీరు అట్లా ఎందుకు అనుకుంటున్నారు? దేవుడు అని ఎవరున్నారు?
మరి అందుకే నేను కాదు అని చెప్తున్నా, నేను కాదు అని చెప్తున్నా.
ఆహా, అలా కాదు సార్. ఇప్పుడు 4 స్టార్స్ వేసిన సినిమాకి 100 కోట్లు రాలేదు అంటే ఏంటి?
sir, ఒక సెక్షన్ ఆఫ్ సార్
అప్పుడు కూడా రివ్యూలే తప్ప.
ఏంటి అసలు నేను అనేది రివ్యూ తప్ప ఒప్ప కాదు, అసలు రివ్యూకి వాల్యూ లేదు అని చెప్తున్నా.
అది ఒపీనియన్, అది పర్సనల్ ఒపీనియన్.
రివ్యూకి వాల్యూ లేదు అని నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా. I'm not generalizing it also.
Fine, then don't get affected by it.
I'm not getting affected by it.
Value లేదు.
Not value collections.
నేను చెప్తున్నా అదే లోకేష్.
అదే చెప్తున్నారు ఆయన.
కాదు సార్, మీరు ప్రెస్ మీట్ పెట్టి మరీ రివ్యూకి వాల్యూ లేదంటున్నారంటే because you got affected previously
లేట్గా వచ్చారు సార్.
No, no, you try to affect the film, you guys try to affect the film, అందుకని కాలేదు అని చెప్తున్నాను అంతే.
కాబట్టి కదా. Otherwise why
అది ఇంతకు ముందు కూడా ప్రూవ్ అయింది కదా కలెక్షన్స్ కి రివ్యూస్.
వంశీ, ఇప్పుడు ఇప్పుడు బయ్యర్ సేఫ్ అవటం మీ దృష్టిలో హిట్టా, ఈ రివ్యూస్ బేస్డ్ హిట్టా?
మీరు చెప్పండి, ఇంత ఎక్స్పీరియన్స్ ఏది హిట్?
బయ్యర్స్
మీరు చెప్పండి.
మీరు చెప్పండి, మీడియా ఇంత ఎక్స్పీరియన్స్ మీడియా కదా లక్ష్మీనారాయణ.
అల్టిమేట్ గా ఎవరు రూపాయి బెనిఫిట్ అవుతా వాడే హిట్.
ఇప్పుడు సినిమా డబ్బులు పెట్టి తీసింది నేను, డబ్బులు పెట్టి కొనుక్కున్నది అతను. ఎవరు సేఫ్ అయితే సినిమా హిట్?
కొనుక్కున్నాడు
డబ్బులే కదా అల్టిమేట్.
మరి ఆబ్వియస్లీ అదే. ఇప్పుడు మీరు అడిగాడు కదా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారని. నా సినిమా నా దగ్గర కొనుక్కున్న బయ్యర్లు ఆల్మోస్ట్ 90% నిన్నటితో బ్రేక్ ఈవెన్ అయిపోయారు. నా జిఎస్టీతో చాలామందికి కమిషన్ లాగా వెళ్ళిపోయింది అని సో కాల్డ్ జనరలైజ్డ్ మీడియాకి చెప్పడానికి ఈ ప్రెస్ మీట్. నేను ఇందాక కూడా చెప్పా, నిన్న మొన్న ట్వీట్ కూడా చూసా, ఫ్రైడేల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళందరికీ చెప్దామని. మరీ సంతోషించమాకండి, సినిమా చాలా బాగా ఆడింది, రెవెన్యూ చాలా బాగా చేసింది, ఆల్మోస్ట్ బయ్యర్ సేఫ్ అయ్యారు అని చెప్దామని ప్రెస్ మీట్.
ఎందుకు సంతోషించారంట?
అది మీరు కనుక్కుని చెప్పాలి కానీ నాకు
అంటే కాదు, అది తర్వాత మాట్లాడదాంలే,
ఇది గతంలో కూడా జరిగింది కదా చాలా సినిమాలకి.
ఇప్పుడు చిరంజీవి గారు లాస్ట్ ఇయర్ చిరంజీవి గారి సినిమాకి
ఇది ఆపేరా, ఇది ఆపండి.
sir అంటే కాదు, ఇదే
రేటింగ్ తక్కువ.
అంటే యాజ్ ఎ ప్రొడ్యూసర్గా వంశీ కొంచెం యారోగెంట్గా మాట్లాడుతున్నారు, లేకపోతే యారోగెంట్గా డీల్ చేస్తున్నాడు కొంతమందితోని.
సోకాల్డ్ మీరు టార్గెట్ వంశీ గారు, మీరు టార్గెట్ చేస్తున్న వెబ్ మీడియా.
ఆ ఫ్యాన్స్ ఈవెన్ ఫ్యాన్స్తో కూడా కొంత యారోగెన్స్ ఉంది అని అంది. దాని గురించి ఏమన్నా అదేమన్నా ఎఫెక్ట్ నాకు ఎప్పుడు అనిపించలేదు.
మీకు అనిపించిందా? మరి అంతే.
But so many people in social media.
Social మీడియాకి ఫేస్ లేని వాళ్ళు ఏం మాట్లాడితే why do we want to give that అంత ఇంపార్టెన్స్? ఇప్పుడు మీరు 20 మంది ఉన్నారు, మీరు నన్ను సంవత్సరానికి 5-6 సార్లు చూస్తున్నారు, ఎప్పుడైనా మీతో ఆరగంటగా బిహేవ్ చేశానా? మీ ఎవరికి లేని ప్రాబ్లం ఎవరో ఫేస్ లేని సోషల్ మీడియాలో ఉన్న ఉంటే నా how am I concern to it?
మీరు లాస్ట్ టైం పెట్టిన ప్రెస్ మీట్లో దిల్ రాజు గారు నవ్వారు, దాని గురించి ట్రోల్ అవుతుంది.
సార్ మన
అండ్ మీరు ఇట్లా అంటే that's what I'm going to ask you.
నేను ఆయనకి చెప్పింది ఏంటో తెలియకుండా నవ్వుకున్నారు.
అంటే మీరు మాట్లాడుకున్న దానికి నవ్వారా లేకపోతే సమ్ సర్కాస్టిక్?
మేమిద్దరం ఏదో అనుకుని నేను ఆయన ఏదో అంటే దానికి నవ్వుకున్నాము.
అంటే మీరు అన్న మాటలోనే నాకు క్వశ్చన్ రేజ్ అయింది. అంటే నైజాం It didn't work out well, ఆంధ్రలో బాగా ఆడుతుందని. సో దానికి ఏమైనా నవ్వారా లేకపోతే మీరు ఇద్దరు?
చిచి, అప్పటికి ఇంకా తెలియదు కదండి నైజాం పర్ఫార్మెన్స్ ఏంటి, Andhra performance. That was Saturday only, second day only. ఇంకా నేనే I was in very tense position ఆ టైంకి నేనే.
I'm just asking ఇప్పుడే.
నో, లేదు, అది వేరే ఏదో వేరే రకంగా ఏదో అనుకుంటే నవ్వారు, అలా వద్దులే.
That is also going.
Vamsi గారి బ్యానర్లో ఏ ఏ రేంజ్లో సినిమా నిలబడింది guntur karam are banner?
అదేంటి, టాప్ 3 ఫిల్మ్స్లో ఉంటుంది.
సెకండ్ వీక్
సార్, అంటే త్రివిక్రమ్ అండ్ మహేష్ గారి కాంబినేషన్ లో వచ్చిన ప్రీవియస్ రెండు సినిమాలతో కంపేర్ చేస్తే, do think Guntur Kaaram outshine in terms of content?
Sir, ముందు రెండు సినిమాలు వచ్చిన దాంట్లో both were genre based films and cult films. ఇది commercial mass cinema. Commercial cinema అంటే అర్థం బయ్యర్లకి ట్రేడ్కి వర్కౌట్ అవ్వాల్సిన సినిమా, అది వర్కౌట్ అయింది. ఆ రకంగా it also worked out కదా. బోస్ట్ అవి రెండు కల్ట్ ఫిల్మ్స్, వాటితో కంపారిజన్ కాదు. ఇది కమర్షియల్ ఫిల్మ్, పండగకు వచ్చిన ఒక కమర్షియల్ ఫిల్మ్.
సార్, సోషల్ మీడియా
చాలే కుమార్.
బ్రేక్ చేసి కమర్షియల్ తీద్దామని ఎందుకు అనుకున్నారు?
పండగకు వస్తుంది కాబట్టి.
ఇప్పుడు సంక్రాంతికి ఈ ప్రాబ్లం అయిపోయింది, థియేటర్స్ మొత్తం అయిపోయింది. నెక్స్ట్ మరి ఫిబ్రవరి 9th మళ్ళీ ఇప్పుడే పీపుల్ మీడియా వాళ్ళు ఒక లెటర్ కూడా పెట్టారు, మాకు సోలోగా ఇస్తారా ఇవ్వరా అనేసి అంటున్నారు. మరి ఏం చేస్తారు?
నాకు ఫెబ్ 9th eagle Raviteja గారి సినిమా వస్తుంది, టిల్లు ఆపాలన్నారు, నేను ఆపేసాం, అయిపోయింది.
అదే.
తర్వాత ఇంకేంటనేది that's not concern.
Final గా థియేటర్స్ ని, సోషల్ మీడియాని ఊపేస్తున్న కుర్చీ మడతపెట్టి సాంగ్ రెస్పాన్స్ అంటే సోషల్ మీడియాని కొన్ని వేల రీల్స్ వస్తున్నాయి.
అదిరిపోయింది కదా. అవును.
సో రీల్స్ వస్తున్నాయి సాంగ్ మీరు అనుకుంది. ఇప్పుడు రెస్పాన్స్ గురించి ఒకసారి ఫైనల్ గా.
సాంగ్ రెస్పాన్సే కాదు కుమార్, అందరూ last half an hour 40 minutes చాలా బాగుంది, సాంగ్ నుంచి సినిమా ఎక్కడ ఆగలేదు, ఎమోషనల్గా బాగుంది, ఆ ఫైట్ పాట అన్నీ చాలా బాగున్నాయి అన్నారు. సాంగ్ రెస్పాన్స్ ఎక్స్ట్రీమ్. నిన్న మొన్న ఏదో యూట్యూబ్లో ఏదో ఎవరో నాకు వీడియో షేర్ చేశారు, ఒక 30-40 ఇయర్ ఓల్డ్ అమ్మాయి డాన్స్ చేస్తాం థియేటర్లో. సో ఇవన్నీ చూస్తేనే కదా తెలుస్తుంది పెద్ద ఈ రేంజ్ వచ్చింది అని.
సెకండ్ వీక్ థియేటర్స్ అన్ని రన్ అవుతున్నాయా? అన్ని కంటిన్యూ అవుతున్నాయా? తగ్గాయి?
అంటే సెకండ్ వీక్ వచ్చింది కదా, దాని ప్రకారం షార్ట్ లిస్ట్ చేసుకుని డిస్ట్రిబ్యూటర్స్ దాని ప్రకారం ప్లాన్ చేసుకుంటారు. దాంట్లో ఎనీ డే ఒక ఏరియాలో సినిమా అమ్మేసిన తర్వాత థియేటర్ల గురించి కానీ, అది ఎలా రిలీజ్ అవుతుంది కానీ, ఎలా ల్యాండ్ అవుతుంది అనేది కానీ, తన డబ్బులు తన రిస్క్ కదా, తను చూసుకుంటాడు కదా. మేము అతనికి అడ్వైస్ చేసే పొజిషన్లో మేము ఉండం కదా. అమ్మేసిన తర్వాత సొంత రిలీజ్కి వెళ్తున్నాం అనుకోండి, అవన్నీ మనం చెప్తాం. తను కొనుక్కున్న సినిమా తనకి ఎలా తన డబ్బులు వెనక్కి తెచ్చుకోవాలి తనకి మనకన్నా బెటర్గా తెలుస్తుంది కదా. సో అందరూ వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళు మా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ.
అపార్ట్ ఫ్రమ్ this, అంటే ఇదంతా వదిలేస్తే Guntur Kaaram is one man show అనేది మీరు అగ్రి చేస్తారా?
మ్యామ్, ఇప్పుడు మహేష్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు, చాలా అందంగా ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా డాన్సులు చేశారు, ఇవన్నీ చేశారు. ఇవన్నీ ఎవరు చేయించారు? అవన్నీ ఎవరు చేయించారు?
తను ముందు
ఇవన్నీ చేయించింది త్రివిక్రమ్ గారు కదా. మరి అది ఎప్పుడు టూ మ్యాన్ షోనేనండి.
అతన్ని టార్గెట్ చేయడం ఎట్లా చూస్తారు?
కనిపించింది మహేష్ బాబు గారే.
మరి స్క్రీన్ మీద ఉండేది హీరో కదండి, డైరెక్టర్ గారి స్క్రీన్ మీదకి వస్తే బాగోదు కదా.
అంటే మీరు అగ్రి చేయట్లేదా? ఇప్పుడు ఇంతకుముందు మీరే
నేను మీరు అడిగిన చెప్తున్నాను మ్యామ్, హీరో గారు అద్భుతమైన అందంగా ఉన్నారు, చాలా బాగా డాన్స్ చేశారు. అసలు ఆ హీరో క్యారెక్టరైజేషన్ ఇందాక కుమార్ అన్నట్టు పోకిరిలా ఉంది, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేయించింది ఎవరు?
Of course, obviously, but మీరు ఇంతకు ముందు అన్నారు కదా.
మరి ఇంకా అంతే.
I'm asking you, మీరు అన్నదే నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడైనా మహేష్ బాబు గారు స్క్రీన్ మీద కనబడతారు కాబట్టి అది వన్ మ్యాన్ షోనే అంటారు కదా, అంతే.
కానీ
కానీ వెనకాల బ్యాక్ ఎండ్ చేయించిందంతా ఎవరు?
సో టోటల్గా ఇన్ని ఇన్ని బ్యాక్ లాషెస్, ఇన్ని బ్యాక్ స్టాబ్స్ తర్వాత మజా వచ్చిందా?
సార్, ఈ సినిమా సార్, ఈ సినిమా విషయంలో.
అయితే చూస్తుంటే మజా వచ్చిందా మీ డైలాగ్ ప్రకారం?
ప్రశాంతంగా నిద్రపడతాను. బయ్యర్ సేఫ్ అయ్యాను, ఫుల్ అయింది, ఇన్ని థియేటర్లు ఫుల్, మన ఫస్ట్ షో ఇన్ని థియేటర్లు ఫుల్ ఇవన్నీ చెప్తున్నారు కదా అని బాగా ప్రశాంతంగా నిద్ర వస్తుంది.
సక్సెస్ సెలబ్రేషన్స్ ఎక్కడ ఉండబోతున్నాయి?